లేను, ఇంకా లేత్తలేను.
బాధపడకన్నా, నీకు మంచి రోజులు వస్తాయి.
మరి ఆ బొందలకెళ్ళి గడ్డకు ఎక్కపోయినావు?
ఇక చూసి చూసి గడ్డకెక్కుడు అవుతుంది కానీ గా లింగన్ పిల్లలు చూడు పోయే, ఆయనకి ఎంత ఆసరా అవుతుందో. ఇంట్లో పని చేస్తుంది, బయట పని చేస్తుంది, అన్ని పనులు చేసుకుంటా కూడా వానికి ఏం కావాలంటే అది చేసి పెడుతుంది. ఇక నువ్వున్నవెందుకే దండుగా?
నీకు లింగని ముచ్చట తెలుసు కనుక పద్మ మొగని ముచ్చట తెలియదా? ఆయన చూడుపో, ఆయన ముంగట నువ్వేమిటికి పనికిరావు. విన్నావా? అది ఫోన్ పట్టుకొని కూర్చుంటే ఇంట్లో ఆరొక్క పని చేస్తాడు. అది రీల్స్ చేస్తా అంటే కూడా గిట్లా దగ్గరుండి ఫోన్ పడతాడు దానికి. ఎరికేనా? దాని ఫోన్లో 2 పాయింట్ల ఛార్జింగ్ కూడా దిగని.
వాడు 2 పాయింట్ల ఛార్జింగ్ కూడా దిగనీయడు అనేది నువ్వు చూస్తున్నావానే? అయినా వాళ్ళకే చేసుడు నాతోని కాదు.
ఏందే బావా, ఏందో నాతోని కాదంటాను?
దీంతోనే వశ పెడతలే అంటే మళ్ళీ నువ్వు వచ్చిన అవురా ఊపుకుంటా, వచ్చిన అవురా ఊపుకుంటా. మంచిగా దాపరమయ్యారా నా గండాన మీరిద్దరు. అయినా నువ్వు ఇట్లా మందిల పండు తిరుగుతా అంటే మీ వాళ్ళు ఏమంటలేరా రా నిన్ను?
ఎందుకంటారు బావా, నేను కాబోయే సెలబ్రిటీకి అసిస్టెంట్ను.
సెలబ్రేటా? ఎవరిదిరా ఇదా? మంచిది. నువ్వు రీల్స్ చేసుడు బంద్ చేస్తావా లేకుంటే నేను ఇడిచిపెట్టానే?
నన్ను ఏడ్సబెట్టు, నన్ను ఏడ్సబెట్టు.
సరే మంచిది, ఆగు.
అరే ఆయన మాటలేం పట్టించుకోకురా, ఓల్డ్ వర్షన్. మనం చెయ్యబోయే రీల్ వేరే నెక్స్ట్ లెవెల్ ఉండాలి. తెల్లారేసరికి మన తలరాతలే మారిపోవాలి.
సరే అక్క, మంచి మంచి పెడదాం, పోస్ట్ చేద్దాం. పట్టు.
పెట్టురా పెట్టు. అబ్బా, వీళ్ళు ఒక్క రీలను చేయకపోతే, చేయకుంటే నా ఫాలోవర్స్ ఏమనుకుంటారు? నేను ఎట్లా ఫేమస్ అవుతా, ఎట్లా డెవలప్ అవుతా? ఖచ్చితంగా చేయాలి. ఆ సామి నా సామి, సామి నా బంగారు సామి, నే తెంపబోను నీకిచ్చిన హామీ. సామి నా బంగారు సామి, నే తెంపబోను నీకిచ్చిన హామీ. వావ్ సామి నా సామి, తలుకు తలుకు చిన్నది తాజా సోకులున్నది. టిన్ టి టిన్ టిన్ టి టిన్ టిన్ టి టిన్ టిన్. చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు. టిన్ టి టి టిన్ టిన్ టి టి టిన్ టిన్ టి టి టిన్ టిన్. తలుకు తలుకు చిన్నది తాజా సోకు. అమ్మో, ఎంత మంచిగా చేస్తున్నా, మస్తు ఫేమస్ అవుతా నేనైతే. సూపర్ వస్తుంది అసలు. దేకుడు గీకుడు నక్కో జీ, ప్యార్ మాత్రం కర్లో జీ, मैं भी నీకు ఇష్క్ చేతి హూँ, ప్యార్ మే పడిపోయా मैं.
ఇదేందా ఇదే?
मैं మియా తేరా ప్యార్.